వైసీపీకి భుజం కాసిన వారే ఇప్పుడు టార్గెట్ అవుతున్నారు. వైసీపీకి అండగా నిలబడిన వాళ్ళనే ఇప్పుడు ప్రత్యర్థులు టార్గెట్ చేస్తున్నారు, లేదంటే అధికార పక్షం టార్గెట్ చేస్తుంది అనేది ఆ పార్టీ నేతలు చెబుతున్నమాట. ఎందుకంటే విజయసాయిరెడ్డి Jagan కే కాదు వైఎస్ఆర్సీపీకి వెన్నుదన్నుగా ఉన్నారు మొదటి నుంచి. అలాగే మిగిలిన నాయకులు కూడా మొదట్లో చూసుకుంటే అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, లేదంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, వీళ్ళందరూ ఒక లేదంటే కొడాలి నాని కానీ ఒక ఫైర్ బ్రాండ్లుగా ముద్ర వేసుకున్న వాళ్ళందరూ, లేదంటే నగరి రోజా కానీ వీళ్ళందరూ ఇప్పుడు వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. పేరు నాని కానీ ఇప్పుడు అంబటి రాంబాబు ఇంకా యాక్టివ్గానే ఉన్నారు, మాట్లాడుతున్నారు, ఆయన వాయిసే ఎక్కువగా వినిపిస్తోంది. ఇలాంటి వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ నోర్లు నొక్కేయడమో లేదంటే వాళ్ళని సైలెంట్గా ఉంచే ప్రయత్నమో ఆ ప్రయత్నం అయితే జరుగుతుంది. అంటే వైసీపీకి మూల స్తంభాలుగా లేదంటే వైసీపీకి పిల్లర్స్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోసు, లేదంటే ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ, బొత్స సత్యనారాయణ ఇప్పుడు యాక్టివ్గానే ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఒకప్పుడు Jagan తో పాటు వచ్చిన వాళ్ళు, అడుగులో అడుగు వేసిన వాళ్ళు, Jagan వెంట మేము ఉన్నాము మీకంటూ వెనక వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి. అలాంటి వాళ్ళ నోరు నొక్కే ప్రయత్నం, వైసీపీకి భుజం కాసిన వాళ్ళనే ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారనేది, వాళ్ళందరినీ సైలెంట్ చేసేస్తే ఆటోమేటిక్గా వైఎస్ఆర్సీపీ సైలెంట్ అయిపోతుందా అనే ఒక వ్యూహం అయితే నడుస్తోంది అనేది. మరి దాన్ని వా ఎలా వాళ్ళని ఎలా కాపాడుకుంటారు, వాళ్ళకి ఎలాంటి భరోసా కల్పిస్తారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అతిపెద్ద రెస్పాన్సిబిలిటీ, అతిపెద్ద బాధ్యత.